Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఏప్రిల్ నాలుగు శుక్రవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన కృప, ఆయన సన్నిధి సదాకాలం మీకును మీ కుటుంబములకును తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమముగా ఉన్నారా? మీ కుటుంబములో అందరి ఆరోగ్యాలు బాగున్నాయా? పిల్లలు కూడా పరీక్షలు రాస్తున్నవారు రాస్తున్నారు, అయిపోయిన వారు ఇంటి యొద్ద ఉంటున్నారు. కుటుంబాలన్నీ కూడా సంతోషదాయకముగా ఉండాలని ఒక దేవుని సేవకునిగా నా ప్రార్థన. ఈరోజు ఏప్రిల్ మాసములో మొదటి శుక్రవారపు ఆరాధన. గల్ఫ్ దేశాల్లో ఉన్నటువంటి సంఘాలలో ప్రభువు బల్ల ఆరాధన చేసేటువంటి దినం. దేవుని బిడ్డలుగా బల్లలో పాలు పొందేవారు ప్రార్థనాపూర్వకముగా మిమ్మును మీరు విమర్శించుకొని, ఏమైనా అవిధేయతలుంటే సరిచేసుకొని, ఆయన పరిశుద్ధమైన శరీరములోను పరిశుద్ధమైన రక్తములోను పాలు పొందడం అనేది మీకు ఆశీర్వాదం. అనేక మంది ఆ ఆశీర్వాదానికి దూరమవుతున్నారు. దేవుని బిడ్డలుగా వాక్యమునకు విధేయులమై ప్రభువిచ్చే ఆ గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకోవడం మనకును మన కుటుంబాలకును దీవెన. అట్టి కృప ప్రభువు మనకు దయచేయునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము నలభై ఐదవ కీర్తన ఆరవ చరణం. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైన దండము. ప్రార్థన. ఆశ్చర్యకరుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా బాహుళ్యమును బట్టి మమ్ములను ప్రేమించి మాకు ప్రతిదినం నూతన వాత్సల్యము చొప్పున ఆరోగ్యమును ఆయుష్ను అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. ఈ దినం వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, బలపరచండి, క్షేమాన్ని కలిగించండి. ఆత్మీయతలో ఎవరు బలహీనులుగా ఉన్నారు వారి ఎడల కనికరము చూపి లేవనెత్తండి. ఇంకనూ రక్షణ పొందక నశించుచున్న బిడ్డలతో మీరు మాట్లాడండి. కుటుంబాలకు సమాధానాన్ని కలిగించండి. ఎన్నో కుటుంబాలు ఈ రోజున దుఃఖములో ఉన్నాయి, నెమ్మది లేదు. ఆర్థికపరమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, కుటుంబాలలో విభేదాలు ఎన్నో కుటుంబ కుటుంబాలను పాడు చేస్తున్నాయి. మీ కనికరము చూపండి. కుటుంబాలలో సమాధానమును అనుగ్రహించండి. రక్షింపబడిన బిడ్డలు ఎదిగి ఫలించడానికి కృప చూపండి. ఈ దినం వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, మనము చదువుకొనిన కీర్తనా గ్రంథం నలభై ఐదవ కీర్తన ఆరవ చరణములో, దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచును, నీ రాజదండము న్యాయార్థమైన దండము అని దేవునిని ఈ భక్తుడు కొనియాడుతున్నాడు. మనము ప్రతిదినం కీర్తన గ్రంథము నుండి వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. ఇప్పటికీ నలభై నాలుగు కీర్తనలు ముగించుకుని నలభై ఐదవ కీర్తనను ధ్యానిస్తున్నాం. అయితే ప్రతి వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాటలలో జీవం అనేది ఉంది. అది అనేక మందిని బ్రతికిస్తుంది, తెప్పరిల్ల చేస్తుంది, నెమ్మదిని కలిగిస్తుంది, పాపము నుండి విమోచిస్తుంది. గనుక దేవుని వాక్యాన్ని వినేటప్పుడు ఎంతో జాగ్రత్తగా ఆలకించడం, దానిని హృదయములో భద్రపరుచుకోవడం మనము నేర్చుకుంటే, ప్రభువు వాక్యం మన హృదయములో ఉన్నప్పుడు ఆయన సన్నిధి మనతో ఉంటుంది. కీర్తనాకారుడు నీ సింహాసనము నిరంతరము నిలుచును అన్నాడు. దేవుని సింహాసనం అనేది చాలా శ్రేష్టమైనది. పరిశుద్ధ గ్రంథములో ఆయన సింహాసనాలను గూర్చినటువంటి వర్ణన ఎంతో అద్భుతమైనది. ఆయనకున్న సింహాసనాలను మనము ధ్యానము చేస్తే ఏడు సింహాసనాలను గూర్చి మనము తెలుసుకోవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, ఏడు ఆత్మలు కలిగిన వాడు గనుక ఆయనకున్న సింహాసనాలు ఒక్కొక్కదానికి ఒక్కొక్కదానికి ఎంతో అద్భుతమైనటువంటి ప్రసన్నత, మహిమ దాగి ఉంది. అయితే దేవుని యొక్క సింహాసనం బాహ్యముగా బయట ఉన్న దాన్ని గూర్చి కాదు గాని అంతరంగమందు మన హృదయములో ఆయనకు సింహాసనము నిత్యము ఉండాలి. మన హృదయములో ఆయనకు నిత్యము కూడా మనము సింహాసనాన్ని వేసిన వారమై ఉండాలి. ఎలాగా జరుగుతుంది ఇది అంటే, ఏ వ్యక్తి హృదయములో అయితే స్తుతి నిత్యము ఉంటుందో, ఏ వ్యక్తి తన అంతరంగమందు నిత్యము కూడా ప్రభుని స్తుతిస్తూ ఉంటాడో స్తుతి సింహాసనముగా మారుతుంది. కీర్తనా గ్రంథం ఇరవై రెండవ కీర్తన మూడవ చరణములో, ఇశ్రాయేలీల స్తుతులపైన నీవు ఆసీనుడవు అని దావీదు భక్తుడు దేవుణ్ణి కొనియాడుతూ ఉన్నాడు. మన ఆత్మీయ జీవితంలో మనము ఇశ్రాయేలుగా ముందు మార్చబడాలి. ఇశ్రాయేలు అనగా అర్థం పోరాడి గెలిచినవాడు అని అర్థం. దేవుని బిడ్డలుగా యాకోబుగా మోకరిల్లి ఇశ్రాయేలుగా ఆ వ్యక్తి పైకి లేచాడు. అంటే మోకరించినప్పుడు యాకోబుగానే మోకరించాడు, బలహీనుడుగానే మోకరించాడు, అవిధేయుడుగానే మోకరించాడు, మరణ భయము కలిగిన వాడై మోకరించాడు. కానీ తిరిగి మోకాళ్ల మీద నుండి లేచినప్పుడు ఇశ్రాయేలుగా అనగా పోరాడి గెలిచిన వానిగా అతడు విజయముతో లేచాడు. ఎవరిని గెలిచాడు అనంటే వాక్యం బోధిస్తుంది దేవునిని గెలిచాడు అని. ఎలా గెలిచాడు అనంటే దేవుడు తాను అడిగినది ఇచ్చే వరకు ఆయన పాదాలు పట్టుకుని ఆయనతో పెనుగులాడి ఆయనను విడిచిపెట్టకుండా అనుకున్నది పొందుకున్నాడు. అది విజయం. దేవుని బిడ్డలుగా మీరు ప్రార్థనలోకెళుతున్నప్పుడు ఒక మామూలు వ్యక్తిగా, ఒక సామాన్య వ్యక్తిగా మోకరించవచ్చు. కానీ తిరిగి ప్రార్థన నుండి లేచేటప్పుడు గొప్ప జయముతో మీరు అడిగినవి పొందుకున్నాము అన్నటువంటి విజయముతో తిరిగి లేవాలి. ఇది ప్రార్థన అనుభవం. చాలామంది ప్రార్థిస్తారు కానీ వారి యొక్క అనుభవములో ఇది కనబడదు. ఎలా మోకరిల్లారో అలాగే లేస్తారు కానీ వారి ఆత్మీయ జీవితంలో జయం పొందుకున్న అనుభవం కనపడదు. దేవుని బిడ్డలుగా మనం ప్రార్థించాము అంటే ఖచ్చితముగా ప్రభువు ఆలకిస్తాడు. మన మనవులను ఆయన వింటాడు. అయితే ఆయన దగ్గర అది పొందుకునే వరకు మనము ఆయనతో పెనుగులాడాలి, ఆయన పాదాలు పట్టుకుని గోజాడాలి, కన్నీరు కార్చాలి, బ్రతిమిలాడాలి. ఆయన సన్నిధానములో మనల్ని మనము దుఃఖపరుచుకొని హృదయాన్ని పగలగొట్టుకోవాలి. ఎప్పుడైతే నీ స్థితి పశ్చాత్తాపముగా మారుతుందో, నీ కన్నీటి ప్రవాహం దేవుడు చూస్తాడు. వెంటనే ఆయన తన కృపను నీకు కలగజేస్తాడు. దేవుని బిడ్డలుగా యాకోబు మోకరిల్లాడు, ఇశ్రాయేలుగా తిరిగి లేచాడు. అక్కడ వ్రాయబడిన మాట, అక్కడ అతడు ఆశీర్వదించబడెను అంటాడు. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చదువుతున్నప్పుడు, ఈ సంఘటనలు మనకు కనబడతాయి. ఎప్పుడైతే మనము ఇశ్రాయేలుగా అనగా పోరాడి గెలిచిన వానిగా మనము లేచామో, నిత్యము కూడా మన అంతరంగమందు స్తుతి ధ్వనిస్తూ ఉండాలి. పౌలు భక్తుడు అంటారు, నేను ఆత్మతో పాడుదును, మనసుతోనూ పాడుదును అంటాడు. మన అంతరంగములో అంతరంగ పురుషుడు ఒక వ్యక్తున్నాడు. యోబు గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదో వచనం, అయినను నరులలో ఆత్మ ఒకటి ఉన్నది అని వ్రాయబడి ఉంది. దేవుని బిడ్డలుగా బ్రతికి ఉన్న ప్రతి మనిషిలో ఆత్మ ఉంది. అది మనుషుని ఆత్మ. దేవుడు ఆ వ్యక్తిలో పెట్టినటువంటి దీపమది. ఆ ఆత్మ గాని బయటకు వెళితే ఆ వ్యక్తి మరణించినట్లు. అయితే ఈ ఆత్మ ప్రభువు పిలిచినప్పుడు లేక ప్రభువు మన ఆత్మను దురాత్మలకు అప్పగించినప్పుడు మాత్రమే ఈ ఆత్మ శరీరాన్ని విడిచి పోతుంది. దేవుని బిడ్డలుగా మన ఆత్మీయ జీవితములో ఈ ఆత్మ రక్షింపబడిన అనుభవంలో ఉంటే, రక్షింపబడినటువంటి ఈ ఆత్మ నిత్యము దేవునిని కీర్తిస్తూ ఉంటుంది, స్తుతిస్తూ ఉంటుంది, ఆయనను గూర్చి తనలో తానే పాడుకుంటూ ఉంటుంది. శరీర సంబంధముగా పాడడం వేరు, ఆత్మ సంబంధముగా పాడడం వేరు. ఆత్మలో పాడడం వేరు, శరీరముగా పెదవులతో పాడడం వేరు. చాలామంది జీవితాలలో ఆత్మతో పాడడం అనే అనుభవంలోనికి వెళ్ళలేదు. శరీరముతోనే ఏదో పాడి సంతోషపడుతున్నామే గాని అంతరంగ పురుషుడు పాడి ఘనపరిచే అనుభవంలోకి వస్తే అంతరంగ పురుషుడు ఎంత సంతోషిస్తాడో. ప్రియులారా, నీ హృదయములో దేవునికి స్తుతి సింహాసనం ఉందా? స్తుతి సింహాసనం ఎప్పుడైతే నీ హృదయములో వేస్తావో ఆయన వచ్చి నీ యొక్క హృదయమందు ఆసీనుడవుతాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను నడిపిస్తాడు. ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు, ఎవడైతే నా మాట విని తలుపు తీస్తాడో నేను వానిలోనికి వస్తాను అని చెప్పి. ఈ రోజున ప్రభువుని ఆహ్వానిస్తున్నామా? ప్రభువు మనతో మనలో ఉన్నాడా? చాలామంది జీవితాల్లో ప్రభువు లేడు. అందుకే వారి జీవితాలు ఆశీర్వాదకరముగా లేక ఎన్నో సమస్యలతో కొట్టుమిట్లాడుతున్నాయి. ప్రభువుకి హృదయములో సింహాసనాన్ని వేసి ఆయన యొక్క కృపను పొందుకుందాం. అట్టి కృప మనకి తోడైయుండునుగాక. ఆమేన్.
ప్రార్థన. జీవాధిపతివైన తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృపా బాహుళ్యాన్ని బట్టి మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు స్తోత్రాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డలను దీవించండి. కృపాక్షేమములు అనుగ్రహించి కుటుంబానికి సమాధానమును కలిగించి బిడల జీవితాలలో ఆశీర్వాదకరమైన ఫలము దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకు తోడైయుండునుగాక. ఆమేన్.